హాయ్ అండి, ఈరోజు దోశ పౌడర్ రెడీ చేస్తున్నాను. దోశ పౌడర్ కోసము ఇలాగా 1 కిలో మినపగుళ్ళు తీసుకున్నాను. ఆ మినపగుళ్ళల్లో పౌడర్ ఉంటుందండి, ఎందుకంటే అందులో పురుగు రాకుండా ఉండటం కోసం బోరిక్ పౌడర్ ఏదో వేస్తారు. అందువల్ల ఇలాగ ఒక తడి క్లాత్ తీసుకొని అంతా తీసేస్తున్నాను అనమాట. ఆ పొడి అంతా ఇలాగ తీసేసుకొని చక్కగా ఎండలో ఆరబెట్టేసుకోవాలండి. ఒకవేళ ఎండ రావట్లేదు అనుకుంటే కనుక ఒక బాండీ పెట్టేసుకొని చక్కగా వేడి చేసేయాలన్నమాట. కొంచెం అలా ఫ్రై చేయాలి, ఎక్కువ కాదు, కొంచెం ఆ తడిపోయేదాకా. ఇవి మిక్సీలో వేయకుండా నేనేం చేస్తున్నానంటే బయట గిర్నీలు ఉంటాయి కదా, ఆ గిర్నీలో పట్టించి తీసుకొచ్చాను. మిక్సీలో వేసాము అంటే ఆ మిక్సీ వేడెక్కిపోతూ ఉంటుంది, అందుకని చెప్పి నేను మిక్సీలో వేయలేదు. ఒక అరకప్పు మైదా తీసుకున్నాను, 2 కప్పులు బియ్యపిండి తీసుకున్నాను. అలాగే ఈ మినపగుళ్ళ పౌడర్ కూడా 1 కప్పు తీసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే ఈ మినపగుళ్ళ పౌడర్ ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా బాగా టేస్ట్గా రావాలి అనుకుంటే. ఇలా అయితే కరెక్ట్గా సరిపోయిద్ది. ఇవన్నీ కలిపేసుకోవాలి. అంటే 2 కప్పుల బియ్యం పిండి, అరకప్పు మైదా, 1 కప్పు మినపగుళ్ళ పౌడర్ అన్నమాట. ఇంకా మీకు మైదా నచ్చలేదు అనుకోండి, చక్కగా గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ బియ్యం పిండి మినప్పిండి పౌడర్ తోటి దోశ అనేది పల్చగా రాదనమాట. కొంచెం మైదా కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేసుకున్నారంటే చక్కగా పల్చగా దోశలు వస్తాయి, టిఫిన్ సెంటర్లో వచ్చినట్టు వస్తాయి అన్నమాట. ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు వాటర్ వేసి కలిపేస్తున్నాను. మొత్తం దోశ పిండిలాగా కలిపేసుకోవాలి. మొత్తం ఇదంతా దోశ పిండిలాగా రెడీ చేసేసుకొని ఇదిగో ఇలా దోశ పిండిలాగా రెడీ చేసుకోవాలి. చక్కగా మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేయండి. ఒక అరగంట చక్కగా నానిపోయిద్ది. మీకు టైం కుదిరితే కనుక నైటే చక్కగా రెడీ చేసేసుకొని పెట్టుకోండి. నైట్ అయినా రెడీ చేసుకోవచ్చు. అది నానపెట్టేసి పక్కన పెట్టేశానండి దోశ పిండి. ఇప్పుడు ఒక అరకప్పు పుట్నాలు, ఒక చిప్ప కొబ్బరి చిప్ప తీసుకున్నాను. ఒక కొబ్బరి చిప్పలో ఒక కాయలో ఒక చిప్ప తీసుకున్నాను అనమాట. అలాగే 10 పచ్చిమిరకాయలు కూడా రెడీ చేసుకున్నాను. 2 ముక్కల్లాగా చేశాను, ఎందుకంటే అవి ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయి కదా. మిరపకాయల్లాగా అలా వేసేయకూడదు, ఘాట్లన్నా పెట్టాలి, లేదంటే 2 ముక్కలుగా అన్నా చేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసేస్తున్నానండి కొబ్బరి చట్నీ చేయటం కోసం.
చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే ఈ అరకప్పు పుట్నాలు ఉన్నాయి కదా, అవి కూడా అందులో యాడ్ చేసేస్తున్నాను. ఎందుకంటే కొంచెం అలా వేడెక్కితే చక్కగా మిక్సీలో తొందరగా నలుగుతాయి కదా అని. పుట్నాలు ఫ్రై చేయాల్సిన అవసరం అయితే అసలు ఏమీ లేదండి. నేనేంటంటే కొంచెం అలా కరకరలాడుతూ ఉంటే తొందరగా నలుగుతాయి కదా, అందుకని చెప్పి కొంచెం అలా ఫ్రై చేసేస్తున్నాను. ఎక్కువ అవసరం లేదు, అసలు ఫ్రై చేయాల్సిన పని ఏమీ లేదు. ఇవి కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఫస్ట్ కొబ్బరి యాడ్ చేశాను. అలాగే ఇప్పుడు పచ్చిమిరకాయలు పుట్నాలు వేయించాను కదా, అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. చల్లబడిన తర్వాత వేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు అలా ఉంచేస్తే చల్లగా అయిపోతాయి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేస్తున్నాను. ఇలాగ ఇది మిక్సీ పట్టుకొని తీసుకొస్తాను. ఇలాగ రెడీ అయిపోయిందండి. గట్టిగా వచ్చింది. కొంచెం వాటరు మిక్సీ జారు కడిగేసుకొని అందులో పోసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. అలాగే దీనికి తాలింపు పెడుతున్నాను అనమాట. అంటే పోపు అంటారు కదా, పోపు గింజలన్నీ వేసి పోపు పెడితే చక్కటి టేస్ట్ వస్తుందండి చట్నీకి, చాలా బాగుంటుంది. పోపు గింజలన్నీ యాడ్ చేసేస్తున్నాను. మినప్పప్పు, అలాగే కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని ఎండుమిరగాయలు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసేయాలండి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఇలాగ ఫ్రై చేసేసుకొని చట్నీలో యాడ్ చేసేసుకోవటమే. చాలా బాగుంటుంది కొబ్బరి చట్నీ ఇలా చేసుకుంటే. మీరు కూడా చేసుకొని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. ఇందులో నేనేంటంటే వెల్లుల్లిపాయలు అవన్నీ ఏమీ యాడ్ చేయనండి, చింతపండు కూడా యాడ్ చేయనండి. ఇది టిఫిన్కి సంబంధించిన చట్నీ కాబట్టి నేను చింతపండు యాడ్ చేయను. మామూలుగా రైస్లో చేసేలాగా ఉంటే అది వేరేలా చేస్తానన్నమాట, అందులో చింతపండు యాడ్ చేస్తాను నేను. అంటే నేను చేసే విధానం చెప్తున్నానండి. వంటలు అనేవి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారండి. ఇదిగో చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా మన దోశ పిండి కూడా నానిపోయిందేమో చూసేసి అందులో కొంచెం తినే సోడా యాడ్ చేస్తానండి. అంటే సోడా ఉప్పు అనమాట. వేయకపోయినా కూడా పర్వాలేదు, కాకపోతే కాస్త మెత్తగా మంచిగా గుల్లగా వస్తాయని నేను కొంచెం ఒక చిటికెడు ఉంటుందండి, ఎక్కువ యాడ్ చేయట్లేదు. ఎక్కువ యాడ్ చేసేసారంటే మీరు కలర్ ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట, నల్ల నల్లగా వస్తాయి దోశలు. ఎక్కువ ఈ సోడా ఉప్పు కూడా తినకూడదు అసలు, మనం ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిది.
ఇదిగో ఇలాగ దోశ పిండిలాగా రెడీ అయిపోయింది. ఈ పెనము కడిగేసి కొంచెం అలా ఆయిల్ అప్లై చేసేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఇదంతా తుడుస్తున్నాను నేను. మనము కడిగినప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం ఆయిల్ అప్లై చేయాలి, ఎందుకంటే ఇది ఐరన్ తవ్వ కదా, ఐరన్ తొందరగా పాడైపోయిద్ది అనమాట, తుప్పు వచ్చినట్టు అయిపోయిద్ది. అందుకని నేను ఇలాగా ఆయిల్ అప్లై చేస్తానన్నమాట. ఇగో దోశ రెడీ చేసేస్తున్నాను. ఇలాగే మినపగుళ్ళు పౌడర్ తోటి ఇంకా ఇడ్లీ చేసుకోవచ్చు, అలాగే వడ కూడా అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు అండి. మినపపప్పు నానబెట్టాల్సిన పని అలాంటిది ఏమీ ఉండవు. ఆ మినప్పిండి పౌడర్ ఉంటుంది కదా, చక్కగా వాటర్లో కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ యాడ్ చేసేసుకొని వడలాగా కూడా రెడీ చేసుకోవచ్చు. ఒక అరగంట గంట నానిపోతే బాగుంటుంది. ఏంటంటే ఈ మిక్సీలో వేయడము గ్రైండర్లో వేయడం కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కళ్ళే ఉంటుంటారు, ఒక్కొక్కళ్ళు ఇద్దరే ఉంటారు, ఇవన్నీ రెడీ చేయాలా అనిపిస్తుంది అన్నమాట. అలాగా ఇలా చేసుకుంటే మాత్రం కొంచెం పిండి మనకి ఎంత కావాలో అంత చక్కగా కలిపేసుకొని ఇద్దరికైతే ఇద్దరికి, ఒకరికైతే ఒకళ్ళకి ఇలా రెడీ చేసుకోవచ్చు. కొంచెం సింపుల్గా ఉంటుందన్నమాట, ఎక్కువ కష్టపడకుండా. ఆ మినపప్పు కడగడము, ఆరబెట్టడము, నానబెట్టడము ఎంత పని లేకుండా ఉంటుంది. అంటే నానబెట్టిన మినపప్పు ఆరబెట్టాల్సిన పని ఏం లేదనుకోండి. నానబెట్టి గ్రైండర్కి వేయటము, గ్రైండర్ అంతా కడగడము కొంచెం పని ఎక్కువగా అనిపిస్తుంటుంది. కొంతమంది ఏంటంటే ఒకళ్ళకి ఇద్దరికి తయారు చేయాలంటే కొంచెం కష్టం. అలాంటి వాళ్ళు ఇలాగా రెడీ చేసేసుకుంటే చక్కగా ఒక 3 కిలోలు మీరు పిండి పట్టించేసుకున్నారంటే ఒక 3 నెలలు అలా వచ్చేస్తుంది హాయిగా. అప్పుడప్పుడు కావాలన్నప్పుడు వేసుకోవచ్చు. ప్రతిరోజు వేసుకోరు కదా దోశలు కానీ ఇడ్లీలు కానీ, ఇంకా వేరే చేస్తూ ఉంటారు కదా. అలాగా చక్కగా రెడీ చేసేసుకోవచ్చు అండి ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే. ఇంతకు ముందు అయితే మిక్సీలు గ్రైండర్లు లేనప్పుడైతే ఇలాగే చేసుకునేవాళ్ళు. బయటకు వెళ్ళి మిల్లులో పట్టించుకొని వచ్చేసి పిండి అలా ఉంచుకొని అలా ఇడ్లీ రెడీ చేసేవాళ్ళు అనమాట. ఇడ్లీ రెడీ చేయాలనుకున్నప్పుడు కొంచెం పిండి నానబెట్టేసుకొని రవ్వ కడిగేసి అందులో కలిపేసి పెట్టుకుంటే తెల్లారేసరికి చక్కగా పిండి నాని రెడీగా ఉంటుందండి. ఎంత కావాలంటే అంత కలుపుకోవచ్చు, మరీ ఎక్కువ కలపాల్సిన పని కూడా ఉండదు. ఇలాగ కొంచెం క్యారెట్ పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేశానండి ఈ దోశ మీద.
అలాగే చక్కగా స్పాంజీ దోశల్లాగా వస్తాయి కదా, అలా కూడా రెడీ చేసుకోవచ్చు. చిన్న చిన్న దోశలు ఉంటాయి కదా, అంటే అట్లు అంటారు, అలా కూడా రెడీ చేసుకోవచ్చు. మెత్తగా కొంతమంది ఇష్టపడతారు కదా, ఇలాగా క్రిస్పీగా ఉంటే కొందరికి నచ్చదు. అలా మెత్తగా కావాలన్నా కూడా చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. ఇదిగో చూశారు కదా, ఇలా కొంచెం మందంగా వేసేసి కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కొంచెం హైలో పెట్టుకోవాలి స్టవ్. తర్వాత రెండో వైపుకు తిప్పేసుకోవాలి దోశ. అప్పుడు రెండు వైపులా కాలిద్ది కాబట్టి చాలా చక్కగా బాగుంటుంది, స్పాంజీ దోశలాగా ఉంటుందండి. ఇవి అట్లని కూడా అంటారు. ఇలాగా రెండో వైపుకి తిప్పేసుకోవడమే. ఇలా కూడా ఫ్రై అయిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఏంటంటే కొంచెం లావుగా వేస్తాం కదండి, రెండు వైపులా కాలితే చాలా బాగుంటుంది టేస్టు. ఇలాగ దోశలన్నీ రెడీ చేసేసానండి. ఒక 4-5 దోశలు రెడీ చేసేసాను. అంటే ఇలా కూడా వేసుకోవచ్చు, చక్కగా మెత్తగా కావాలంటే మెత్తగా కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి దోశలు మాత్రం. ఎక్కువ కష్టపడకుండా చేసేసుకోవచ్చు అన్నమాట. ముందు పిండి అనేది మనము రెడీ చేసి పెట్టేసుకుంటే మినప్పప్పు కడిగే పని అలాంటివి ఏమీ ఉండవు. ఇలాగ రెడీ అయిపోతాయండి. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. ఏంటంటే జాబులకి వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది లేకుండా కొంచెం బాగుంటుంది అన్నమాట. పని ఎక్కువ ఉంటుంది కదండి, ఇంట్లో పని చేసుకోవాలి, ఇంట్లో క్లీన్ చేసుకోవడమే ఎక్కువ ఉంటుందండి ఎవరికైనా.